Hi మా అందరికీ నమస్తే, welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ మనసులో మీరా లేకపోతే థర్డ్ పార్టీనా, ఎవరికి ఇంపార్టెన్స్ అనేది ఉంది అనేది అయితే చూద్దాము. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైనా కావచ్చు, అది నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ కావచ్చు, మీరు సపరేషన్లో ఉండొచ్చు, సో ఎవరైనా కావచ్చు. సో మీ పర్సన్ మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది అయితే చూద్దాము. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకు అనేది ఈ రీడింగ్ తీసుకోండి, ఓకేనా? టూ డెక్స్ అయితే నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఫస్ట్ మీ ఎనర్జీస్ చూస్తాను. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పర్సన్ వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదంటే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పుకోండి, లేదంటే వాళ్ళ ఫేస్ అయితే ఇమాజిన్ చేసుకోండి. అండ్ నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడానికైతే మర్చిపోకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీ నుండి కూడా నాకు ఏదో ఒకటి ఎనర్జీ అనేది పాస్ చేయాలన్నమాట. సో మీ ఎనర్జీస్ అనేది కూడా ఇక్కడ గెయిన్ చేసుకోవాలి, ఓకేనా? మర్చిపోకుండా అయితే ఇది ఒకటి చేయండి. మీరు అలా సపోర్ట్ చేయడం వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి చేరుతుంది. లైక్ చేసిన వెంటనే హైప్ అని వస్తుంది. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా హైప్ అని కూడా చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి అనేది వెళ్తుంది, ఓకేనా? సో మర్చిపోకుండా లైక్ చేసిన వెంటనే హైప్ కూడా చేయండి, ఓకేనా అండి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళు వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, సపరేషన్లో ఉన్న పర్సన్ ఎవరైనా కావచ్చు, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరి గురించి అయితే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నారో సో వాళ్ళు వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేకపోతే థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అనేది అయితే తెలియచేయండి. వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా?
ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో జనరల్గా అనేది తీసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి. వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, లేదు థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, వీళ్ళ సైడ్ ఎలాంటి థింగ్స్ ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. Okay, bottom of the deck the wheel of fortune. So third party గురించి అయితే తీద్దాం ఇప్పుడు. ఒకవేళ మీకు మీ పర్సన్ మనసులో ఉన్న, మీకు మీ పర్సన్కి ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ నేమ్ చెప్పుకోండి మీకు తెలిస్తే, లేకపోతే వాళ్ళని గుర్తుకు చేసుకోండి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీకి అనేది ఇంపార్టెన్స్ ఇస్తున్నారా ప్లీజ్ తెలియచేయండి. థర్డ్ పార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ప్లీజ్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో తెలియచేయండి. థర్డ్ పార్టీ అనేది ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అవ్వచ్చండి. ఒక పర్సన్ కావచ్చు, లేకపోతే ఒక ఫ్యామిలీ కావచ్చు, ఇది సొసైటీ కావచ్చు, లేకపోతే ఇంకా అదర్ ఏదైనా తీసుకోవచ్చు. ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, ఒక జాబ్ కావచ్చు. సో ఇలా కూడా మీరు తీసుకోవచ్చు. ఒక పర్సన్ అంటే, ఒక థర్డ్ పార్టీ అంటే ఎవరైనా అవ్వచ్చు. మదర్ అవ్వచ్చు, ఒక సిస్టర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు అండి. థర్డ్ పార్టీ అనేది ఒక పర్సన్ అనే కాదు. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ తెలియచేయండి. థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న person? Swords, Pentacles, Cups, Wands, the Lovers.
The Judgement, Five of Pentacle, Four of Cups, the Devil. Okay, ఇక్కడ మీ person date of birth number six, six number అయితే ఎక్కువ కనిపిస్తుంది నాకు. క్లెయిమ్ చేసుకోండి. మీకు ఈ సిక్స్ నెంబర్ ఏంజిల్ నెంబర్ కూడా అప్పుడప్పుడు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. Number two, number eight, number seven, number nine. ఈరోజు ఎందుకో సిక్స్ నెంబర్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. Number ten, number thirteen, number one, number nine, number seven, number four. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. And third party third party numbers అయితే చూద్దాం. Number five, number fifteen, number four, number six. ఇది థర్డ్ పార్టీది కానీ లేకపోతే మీ పర్సన్ది కానీ అవ్వచ్చు. Number ten, number nine, number six, number eighteen అయితే కనిపిస్తుంది. Number eight. Okay, రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఇక్కడ కనెక్ట్ అయ్యారండి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి అని అంటే ప్రజెంట్ ఎవరి గురించి థింక్ చేస్తున్నారు అంటే వీళ్ళు ఈ రిలేషన్ మిమ్మల్ని మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత వాళ్ళు చాలా పెయిన్ అయితే అయిందన్నమాట. ఇక్కడ మిమ్మల్ని ఏడిపించాను అనుకునే విధంగా కూడా మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. సో ఈ రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోవడము అండ్ ఇది ఆ ఒక స్వార్థం కోసమే మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఒక కర్మ సిచ్యువేషన్లో అయితే ఉంటున్నారంట. సో ఎవరితోనూ మాట్లాడడానికి ఆ ఇష్టపడకుండా ఒక సేఫ్ జోన్లో ఉంటున్నారన్నమాట మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారు అని అంటే థర్డ్ పార్టీనా అంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు కూడా కనిపిస్తున్నారన్నమాట.
ఇక్కడ మీరా లేకపోతే
అంటే ఇక్కడ మీ పర్సన్ మీకోసం ఎదురు చూడడము, ఈ రిలేషన్ కావాలి అని అయితే అనుకోవడము, ఆ మీ జ్ఞాపకాలు తలుచుకోవడం అయితే చేస్తున్నారు. వీళ్ళు ఏంటి అంటే ఒక కర్మ అనేది ఫేస్ చేస్తూ మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనుకునే విధంగా ఇక్కడ ఎదురు చూస్తున్నారన్నమాట. అండ్ ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక రొమాంటిక్ ఫీలింగ్ అయితే మీ పట్ల అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు రిలేషన్ ఏంటి అని అంటే ఆ ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఆ తన మనసులో మీకోసము మళ్ళా ఏదో ఒకటి స్టాండ్ తీసుకోవాలి అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. పాస్ట్లో వీళ్ళు మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టి ఆ ఏదైతే వాళ్ళ ఒక రిలేషన్ కోసము, అంటే అదర్ రిలేషన్ కోసం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అటా ఇటా తేల్చుకోలేక మిమ్మల్ని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారంట. ఎందుకు అంటే పరిస్థితులు చాలా క్రిటికల్గా అనేది ఉండడంతో మీ నుండి మూవ్ ఆన్ అయిపోయినట్లు ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీరంటే చాలా ఇష్టం ఉంది, ఒక ఫ్యాషను అట్రాక్షన్ అయితే ఉంది, మీతో ఎప్పుడు కలవాలి, మీకు కాలర్ మెసేజ్ చేయాలి, ఒక టెక్స్ట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటి అంటే థర్డ్ పర్సన్ కోసము మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టాను, ఒక మీ నుండి ఒక స్వార్థంగానే వెళ్ళాను, అంటే ఇది ఫ్యామిలీ కోసం వెళ్ళారా, తన స్వార్థం తను చూసుకోవడము, తనకి ఒక రెండు ఆప్షన్లు అనేది ఉండడము, ఇది థర్డ్ పార్టీనా లేకపోతే మీరా అనేది ఆలోచిస్తూ కూడా ఇక్కడ మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు కానీ అండ్ ఇక్కడ హ్యాపీగా అయితే లేరన్నమాట. అట ఇట తేల్చుకోలేక ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే అక్కడ కూడా నిలబడలేనంత పరిస్థితులు అయితే ఉన్నాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. కానీ ఇప్పుడు ఎటు నిర్ణయం తీసుకోలేక ఆ ఒక సైడ్ మీరు గుర్తుకు రావడము, ఒక కర్మ అనేది నేను ఫేస్ చేస్తున్నాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన దానికి ఆ ఒక బాధ, ఒక పెయిన్ అయితే నేను ఆ పెయిన్ అయితే నేను అనుభవిస్తున్నాను, ఇక్కడ మీరు కావాలి అనే విధంగా కూడా ఇక్కడ మీరంటే ఇష్టం, మీరంటే ఇష్టమైతే ఉంది. సో అలా మిమ్మల్ని మిస్ అవుతున్నాను, ఇక్కడ మీరు గుర్తుకు రావడం, పదే పదే మీరు గుర్తుకు రావడము, మిమ్మల్ని గుర్తు చేసుకోవడము, మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో ఆ పెయిన్ గురించి ఆలోచించడము, ఆ బాధపడడం అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. ఆలోచిస్తున్నారు అంటే రాత్రులు నిద్ర పట్టదు. వాళ్ళు ఏదైతే ఆ మీకోసం ఒక స్టాండ్ తీసుకోకుండా మిమ్మల్ని ఒక కన్ఫ్యూజ్ చేశారు కదా, సో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆ మీరు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలని అన్ని విధాలుగా ప్రయత్నించారు, ఎదురు చూశారు. కానీ వీళ్ళు వాళ్ళ నుండి ఒక కాలర్ మెసేజ్ లేదు, ఒక టెక్స్ట్ లేదు, ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడము, ఆ నెంబర్ అయితే బ్లాక్ చేయడము అయితే కూడా జరిగిందంట. సో ఇదంతా ఎందుకు జరిగిందంటే నేను ఒక కర్మ అనేది ఆ ఒక కర్మ అనేది ఇరుక్కున్నాను, సో అందువల్ల నేను మిమ్మల్ని దూరం చేసుకున్నాను. సో ఇలా అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ మీ పట్ల the lovers ఇష్టం ఉంది, ఇష్టం ఉంది కానీ ఆ పరిస్థితులు చక్కబెట్టుకోవాలి అనే విధంగా కూడా ఇక్కడ ఆలోచిస్తున్నారన్నమాట. కాకపోతే ఆ పాస్ట్లో నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అన్నట్లు మీతో మీతో ఏదైతే స్వార్థంగా ఉన్నారో, సో మీరు కావాలి అనుకునే విధంగా స్టాండ్ తీసుకోవాలి అనుకునే విధంగా ఇక్కడ ఆలోచిస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మీరంటే ఇష్టం మీ పర్సన్కి.
ఇంకా అక్కడ ఎలా ఉన్నారు అని అంటే థర్డ్ పార్టీనా లేకపోతే మీరా అనేది అయితే ఇక్కడ ఎలా కనిపిస్తుంది అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారన్నమాట. ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. అక్కడ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కాకుల్లాగా పొడుస్తున్నారు. ఆ ఎంతసేపు కష్టపడుతున్నారన్నమాట. కష్టపడుతున్నారు ఆ ఈ రిలేషన్ కోసము. ఆ ఏదైతే వాళ్ళకు మాట ఇచ్చారో, సో ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్ కూడా నాకు కనిపిస్తున్నారు, థర్డ్ పర్సన్. సో ఆ విధంగా కనెక్ట్ అయ్యి ఇది ఫాస్ట్ లైఫ్ అంటే వాళ్ళకి వాళ్ళకు కూడా ఈ రిలేషన్ తన చుట్టూ మీ చుట్టూ ఉన్న వాళ్ళ రిలేషన్ కూడా కావచ్చు, లేకపోతే మీరు పరిచయం అవ్వక ముందైనా వీళ్ళ రిలేషన్ అయిండొచ్చు. వాళ్ళకు కూడా ముందు స్నేహితులు అన్నమాట వీళ్ళు. అంటే ఒక ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే తనకు తెలిసిన వ్యక్తులే వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఇక్కడ ఆ మీ నుండి మూవ్ ఆన్ అయినట్లు నాకు కనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ప్రజెంట్ బాగానే ఉన్నారు. అక్కడ కూడా ఆ థర్డ్ పర్సన్ కి ఒక ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారన్నమాట ప్రజెంట్. కానీ కొన్ని పరిస్థితుల్లో ఏం చేస్తున్నారు అని అంటే ఇగ్నోర్ చేస్తున్నారన్నమాట, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే తనకి తనకే ఒక మైండ్ మెచ్యూర్ లేదన్నమాట. అంటే ఆ ఏదైతే మీ పట్ల ఒక తప్పు చేశారో ఆ తప్పు అనేది గుర్తుకు చేసుకుంటున్నారు. ఆ ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఉంటున్నారో వాళ్ళు మనీ మైండెడ్ పర్సన్స్ కాబట్టి సో ఎంతసేపు వాళ్ళు కష్టపడితేనే వీళ్ళకి ఆ ప్రేమను అనేది వాళ్ళు షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడ నుండి కష్టం అనిపిస్తుంది, జీవితం కష్టం అనిపిస్తుంది మీ పర్సన్ కి. కాకపోతే ఇక్కడ ఏదైతే ఆ మిమ్మల్ని కాదనుకొని నాకు వాళ్లే ఇష్టము, నాకు వాళ్లే కావాలి అని ఏదైతే ఇక్కడ వెళ్ళారో, సో వాళ్ళ కోసమైతే మనసులో ఎన్ని బాధలున్నా కానీ ఆ బాధలు మర్చిపోతూ ఆ ఇక అక్కడ హ్యాపీగా కూడా ఉంటున్నారు. కానీ హ్యాపీగా ఉండలేని కష్టం అనిపించినా కానీ అక్కడ నుంచి బయటపడాలి అనుకున్నా కానీ ఆ ఏదో ఒక మాయ మాటలతోటి ఇక్కడ ఉంటున్నారు. అంటే ఇక్కడ మీ దగ్గర మీకోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది, మీకోసం ఏడవడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇది ఒక ప్రాక్టికాలిటీ అయిన ప్రేమ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఒక ప్రాక్టికాలిటీ అనేది అయితే కనిపిస్తుంది అన్నమాట. అంటే వీళ్ళేదో కమిట్మెంట్ అయ్యిండొచ్చు అక్కడ, సో అలా కమిట్మెంట్ అయ్యి ఆ మీ రిలేషన్ మిస్ అయ్యిండొచ్చు. ఇక అక్కడ ఇరుక్కున్నారు కాబట్టి అక్కడ ఏదో బాధలు పడుతున్నారు, కష్టపడుతున్నారు. కష్టపడితేనే అక్కడ వాల్యూ అనేది ఉంటుంది. సో అలా కూడా కనిపిస్తుంది అన్నమాట. ఎందుకు అంటే ఇది ఆ బాగా వాళ్ళకి దగ్గర అయ్యారన్నమాట. అలా దగ్గర అవడం తోటి సో అక్కడి నుండి బయట బయట కష్టం అనిపించినా కానీ బయట పడలేకపోతున్నాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట.
Please universe ఇంకా తెలియచేయండి. ఇప్పుడు అన్నిటికీ క్లారిఫికేషన్ అయితే తీస్తాను. Six of pentacle clarification. Third పార్టీనా లేకపోతే చూస్తున్న వ్యూవర్స్ యొక్క వీళ్ళున్నారా వాళ్ళ పర్సన్ మనసులో, వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? ప్లీజ్ తెలియచేయండి. సిక్స్ ఆఫ్ పెంటికల్ క్లారిఫికేషన్, వీళ్ళకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? Six of pentacle clarification. చాలా పెయిన్ అయితే కలుగుతుంది, అక్కడ నుంచి బయటపడాలని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు ఏదైతే అన్యాయం చేశారో ఆ మీకు ఒక మీకు న్యాయం చేయలేకపోయాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ బాధపడడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను మీ మీకోసం నేను ఎదురు చూస్తున్నాను తప్ప ప్రజెంట్ నే మీకోసం నేను స్టాండ్ తీసుకోలేక ఎక్కువ ఆలోచిస్తున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. The lovers clarification. ఏదైతే వీళ్ళు మీ నుండి ఆ ఒక ప్రేమ అని చెప్పి ఉన్న పలంగా మీ నుండి మూవ్ ఆన్ అయిపోయారో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇష్టమున్నా కానీ ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయాను, మిమ్మల్ని ఏడ్పించాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, ఆ మీరు నా కోసం చాలా ఆ బాధపడ్డారు, నేను మీకు నేను నేను చాలా పెయిన్ అయితే మీకు ఇచ్చాను, నా స్వార్థం నేను చూసుకొని నేను వెళ్ళిపోయాను, ఆ మీరు వాళ్ళ పట్ల నిద్రలేని రాత్రులు మీరు గడిపిండొచ్చు. సో దాని గురించి థింక్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ లేకుండా ఇక్కడ మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఆ ఒక పెయిన్ అయితే నాకు కూడా ఉంది, కానీ నేను వెళ్ళాల్సి వచ్చింది అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. సో చెప్పాను కదా ఇక్కడ ఏంటి అని అంటే ఆ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి ఇంకా కాల్ ఆర్ మెసేజ్ లేకుండా తన తన స్వార్థం తను చూసుకున్నారంట. సో ఇక్కడ ఆ మీరంటే ఇష్టం ఉన్నా కానీ మీకోసం ఒక స్టాండ్ తీసుకోకుండా సో ఇక్కడ ఆ వాళ్ళ వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి మెసేజ్ లేకుండా ఇంకా మీ నెంబర్ బ్లాక్ లో బ్లాక్ లో పెట్టడము, ఏదైతే తను ఒక మీ పట్ల ఒక రాంగ్ గా బిహేవ్ చేశారో, నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉంటాను, నాకు ఇష్టం వచ్చినట్లు నేను ఉంటాను అని మీ మీతో ఏదైతే చేశారో సో ఇప్పుడు ఒక గిల్టీగా ఫీల్ అవ్వడము అండ్ తనను తాను సేఫ్ జోన్ లో ఉన్నారంట. సో దాని గురించి అయితే థింక్ చేస్తున్నారన్నమాట. తను చేసిన తప్పు ఏదైతే ఉందో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. Ten of wands clarification please universe. Sorry, two of wands clarification.
సో ఇక్కడ ఆ, ఏదైతే మీ నుండి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ, ఇక్కడ మళ్ళా ఆ, మీ దగ్గరికి రావాలి అంటే ఇక్కడ మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ అయితే అనుకుంటున్నారు. వీళ్ళు ఏంటి అంటే మీరు కూడా వాళ్ళ పట్ల ఒక, వాళ్ళు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి యాక్షన్ లేదు కాబట్టి ఎందుకు ఇలా ఉన్నావు ఏంటి అని మీరు కూడా వాళ్ళని ప్రశ్నించడము, ఒక జడ్జ్ చేయడం అయితే జరిగింది. సో దాని గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట. దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు, అందుకని కన్ఫ్యూజింగ్ లో ఉన్నారు. ఆ ఇక్కడ మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినా కానీ ఒక ప్రేమను పంచుతారు, తన కోసం ఏదైనా స్టాండ్ తీసుకుంటారు, అన్ని విధాలుగా మీరు కేర్ తీసుకుంటారు అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ మీ గురించి థింక్ చేయడం అయితే జరుగుతుంది. Eight of eight of swords clarification. So ఇక్కడ ఏంటి అని అంటే ఆ నేను నిన్ను మోసం చేశాను అంటే నేను నిన్ను మోసం చేశాను, సేమ్ నిన్ను ఏదైతే నేను మోసం చేశానో నేను కూడా అదే విధంగా పెయిన్ పడుతున్నాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను కూడా పెయిన్ పడుతున్నాను, నేను నిన్ను గుర్తుకు చేసుకుంటున్నాను, మీరు గుర్తుకు రావడము, మీకు ఏదైతే ఆ పెయిన్ అనేది ఇచ్చారో సో సేమ్ పెయిన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఆ పెయిన్తో అనేది వీళ్ళు బాధపడుతున్నారంట. సో ఇక్కడ ఇక్కడ మీ పట్ల అయితే ఆ ఒక వాల్యూ అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది.
ఏదైతే వాళ్ళు
గతంలో వాళ్ళు చేసిన ఆ, మోసం కావచ్చు, ఆ వాళ్ళు మీకు ఇచ్చిన పెయిన్ ఏదైతే ఉందో ప్రజెంట్ తన ఆ పెయిన్ అనేది భరిస్తున్నారు, ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఇంకా థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? Two of swords clarification. Third party గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? Two of swords clarification. చెప్పాను కదా, ఇక్కడ ఏదైతే థర్డ్ పార్టీ ఉందో ఆ థర్డ్ పార్టీ కాకుల్లాగా పొడుచుకుంటున్నారు, గొడవలు వేస్తున్నారు. ఆ సో థర్డ్ పార్టీ దూరం పెడుతుంది. ఎందుకు అని అంటే వీళ్ళు కష్టపడితేనే వీళ్ళకు వాల్యూ అన్నమాట. వీళ్ళు కష్టపడి పెట్టిన రోజులు వీళ్ళకు వాల్యూ అనేది ఉంది. సో అది మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, ఒక థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో వాళ్ళు ప్రాక్టికాలిటీ అనేది అయితే ఉంది. ఆ సో ఆ విధంగా వీళ్ళు వీళ్ళని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం కూడా జరుగుతుంది అన్నమాట. కానీ ఆ బాధను ఆ మర్చిపోవడానికి ఆ ఏదైతే ఒక వాల్యూ అనేది ఇవ్వలేదో సో మీ ఫస్ట్ మీ పర్సన్ కష్టపడుతున్నారన్నమాట. ఆ వాళ్ళకి థర్డ్ పర్సన్ ఎలాంటి వ్యక్తి ఏంటంటే చాలా ప్రాక్టికాలిటీ ఉంది, ఆ వీళ్ళని దూరం పెడుతున్నారు. సో ఆ పెయిన్ అనేది వీళ్ళు ఇస్తున్నారన్నమాట. Eight of pentacle clarification. చూసారా, ఇక్కడ ఆ నేను ఏదైతే చెప్పానో మెటీరియల్ మెటీరియలిస్టిక్ అంటే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ స్వార్థం కోసమే ఆ వీళ్ళకు ఒక స్థానం అనేది ఇచ్చారంట మీ పర్సన్కి. వాళ్ళకు ఒక స్వార్థం, వాళ్ళకు వాళ్ళకి అవసరం ఉంది కాబట్టి వీళ్ళని వాళ్ళ లైఫ్లోకి అనేది వీళ్ళు తీసుకున్నారంట. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఆ ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వీళ్ళని కాదనుకుని వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండిండొచ్చు. సో ఆ పెయిన్ అనేది ఆ మీ పర్సన్ భరించలేకపోతున్నారన్నమాట. ఆ వీళ్ళ గురించి ఆ అదర్ అదర్ రిలేషన్లో ఉంటూ వీళ్ళని లెక్క పెట్టుకోకపోవడము, వీళ్ళు ఆ బాధను మర్చిపోలేకపోవడము. ఇక్కడ ఏంటి అంటే ఆ మనీ ఉంటేనే వాల్యూ. ఏదైతే ఆ మనీ అనేది తగ్గిపోయిందో ఇప్పుడు మీ పర్సన్ కష్టపడడం అయితే జరుగుతుంది. సో వీళ్ళని కాదని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే వాళ్ళు ఉంటున్నారు. Six of cups clarification. So ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగైనా వీళ్ళని మ్యానిపులేట్ చేస్తున్నారంట. అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ కావాలి అనుకున్నప్పుడు ఆ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఉండడము, అంటే కావాలనుకున్నప్పుడు ప్రేమ చూపించడము, మిగతా అప్పుడు మళ్ళా కామ్గా ఉండడము. సో ఇలా అనిపిస్తుంది. వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి అని అంటే వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నా కానీ ఒక్కొక్కసారి వీళ్ళని ఆ మాటలతోటి మాయలతోటి మళ్ళా వాళ్ళని దగ్గర చేసుకోవడము అయితే జరుగుతుందంట. నేను ఇక్కడ ఏంటి అంటే తన పరిస్థితులు చెప్పాను కదా, ఇక్కడ మనీ మెటీరియలిస్టిక్ అంటే ఇక్కడ ఎక్కువ ఆ తన పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు థర్డ్ పార్టీలో అక్కడ నుంచి బయటపడాలి ఆ అనేదైతే మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. అక్కడ కష్టం అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది, ఇది ఇంకా నా వల్ల కాదు, ఆ ఈ జీవితం ఇంకా నా వల్ల కాదు అని ఫీల్ అవుతున్నారన్నమాట మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో. ఆ ఏదైతే ఆ వీళ్ళు చేస్తున్న మాయలు మంత్రాలు ఏదైతే ఉన్నాయో అవి నచ్చట్లేదన్నమాట. సో ఒకసారి కమిట్మెంట్ అనేది ఇచ్చారు కాబట్టి ఆ ప్రేమ అనే ముసుగులో వాళ్ళు ఆడుతున్న గేమ్లు నచ్చట్లేదు. సో నచ్చకపోయినా కానీ అక్కడ భరిస్తున్నారు. అక్కడి నుంచి బయటపడాలి అనేది అయితే అనిపిస్తుంది. అక్కడ కంఫర్ట్ గా ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ వీళ్ళు వాళ్ళకి ఏదైనా మనీ ఆ ఏదైనా ఆ మనీ విషయంలో వాళ్ళకు చిక్కుకో ఉండొచ్చు అనమాట మీ పర్సన్. సో అలా కూడా అక్కడి నుంచి బయటపడడానికైతే ఆ ఆలోచిస్తున్నారు. The lovers ఏంటి లవర్స్? ఇక్కడ ఇక్కడ ఆ ఏంటి అంటే ఆ వాళ్ళు వాళ్ళు చెప్పినట్లు వినాలి, వాళ్ళు చెప్పి వాళ్ళ ఆడినట్లు ఆడాలన్నమాట మీ పర్సన్. సో ఆ విధంగా ఆ చిక్కించుకున్నారు అంటే అది ఆ వీళ్ళ వాళ్ళ స్వార్థం కోసమే ఆ వీళ్ళని వాళ్ళు చిక్కించుకోవడము, అలా వాళ్ళని జడ్జి చేయడము, ఏదన్నా బ్లాక్మెయిల్ చేయడము లాంటివి కూడా జరుగుతూ ఉండొచ్చు. ఒక ప్రేమ అనే ముసుగుతోనే ఇక్కడ వీళ్ళు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకి ఏదో ఒక హెల్పింగ్ అనేది ఉంటుంది. ఆ సో ఆ విధంగా వీళ్ళని యూస్ చేసుకున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఓవరాల్ గా చెప్పాలి అంటే ఇక్కడ మీ మీద ప్రేమ ఉన్నా కానీ గతంలో వాళ్ళు చేసిన ఏదైతే తప్పు ఉందో ఆ తప్పు గురించి వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. ఆ ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం ఏదైతే ఉందో ఆ పెయిన్ నేను భరిస్తున్నాను అనుకునే విధంగా ఇక్కడ మీ మీ పర్సన్ మీ గురించి థింక్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఏదైతే ఇక్కడ థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ ఒక స్ట్రాంగ్ పర్సన్ అని తెలుస్తుంది. ఆ స్ట్రాంగ్ పర్సన్ అని తెలిసినా కానీ తప్పట్లేదు అనేది ఇక్కడ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఆ మీ అంత హెల్పింగ్ నేచర్ అక్కడ లేదు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే నాకు ఇలా కనిపిస్తుంది. సో ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? మీకు సారీ యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. మీ రిలేషన్లో మీకు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ప్లీజ్ తెలియచేయండి.
ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ గురించి వీళ్ళొక వాళ్ళు రావాలి అనుకున్నప్పుడు మీ లైఫ్లోకి రావడము, మళ్ళా మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోవడము, ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మళ్ళా ఇద్దరి మధ్య దూరము సపరేషన్ అయితే అవ్వడము అయితే జరుగుతుంది అనేది అయితే యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు రావడము, ఏదైనా మనీ విషయంలో కావచ్చు, ఏదైనా మీతో గొడవలు వేయడము, వాళ్ళు అనుకున్నది సాధించుకోవడం అయితే కూడా ఇక్కడ ఎందుకో నాకు ఈరోజు చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. అది మీరు ఇంకా భరించలేకపోవడము, ఇద్దరి మధ్య గొడవలకు దారి తీయడము, మళ్ళీ సపరేషన్ అనేది రావడము, లాంగ్ డిస్టెన్స్ అనేది రావడము అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా ఇక్కడ ఒక మ్యానిపులేటింగ్ అనేది చేస్తున్నారంట. సో అలా చేసిన వాళ్ళు రావడము, మళ్ళా ఏదో ఒక విధంగా మీ రిలేషన్లో కంఫర్ట్గా ఉండలేకపోవడము, ఒక పొసెసివ్ చూపించడము, మళ్ళా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే చేస్తారు. ఈ విషయంలో ఇంకా మీరు ఎదురు చూసి చూసి మీరు ప్రాక్టికల్గా అవుతారు అనేది అయితే యూనివర్స్ గైడెన్స్ ఇస్తుంది అన్నమాట. ఇలా అయితే గైడెన్స్ ఇస్తుంది. అండ్ ఇక్కడ చెప్పాలి ఏంటి అంటే ఓవరాల్గా వీళ్ళు ఎందుకో మీ పర్సన్ భయపడుతున్నారంట. సో వాళ్ళు కావాలనుకున్నప్పుడు వాళ్ళు రావడం తప్ప ఇక్కడ మీ రిలేషన్లో ఒక స్టాండ్ తీసుకోవడము, ఒక కంఫర్ట్గా ఉండలేకపోవడం అయితే జర జరగదు. అంటే మళ్ళీ వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అది మీరు భరించలేక ప్రాక్టికల్గా మారడం కూడా ఉంటుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది తప్పకుండా షేర్ చేసుకోండి. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. ఓకే అండి, బాయ్. అండ్ మర్చిపోకుండా లైక్ చేయండి. ఓకేనా? Thank you, thanks for watching.